Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కోలారు, వడ్డిపల్లి, chintamani, palamaneru, kalakada, anantapuram, madanapalle ఈ ఏడు టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా ఈరోజు ఇరవై నాలుగవ తేదీ జనవరి నెల. ముందుగా మనము కోలార్ టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు కోలార్ టమోటా మార్కెట్లో నాటికాయల విషయానికి వస్తే ఎస్ఎల్వి త్రిబుల్ నైన్ మండిలో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు డెబ్బై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మూడు వందల నలభై రూపాయల వరకు అయితే నాటికాయలు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Seventy rupees to three hundred and forty rupees top price. అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు కోలార్ మార్కెట్లో డెబ్బై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మూడు వందల అరవై రూపాయల వరకు అయితే కోలార్ మార్కెట్లో సీడ్ కాయలు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Seventy rupees to three hundred and sixty rupees top price in Kolar tomato market yard. Next ఇంకా వడ్డిపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు వడ్డిపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మూడు వందల రూపాయల వరకు అయితే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to three hundred rupees top price in Vaddipalli tomato market yard. Next ఇంకా chintamani టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు chintamani టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వందల తొంభై రూపాయల వరకు అయితే chintamani మార్కెట్లో ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to two ninety rupees top price in Chintamani tomato market yard. Next ఇంకా palamaneru టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు palamaneru టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే palamaneru మార్కెట్లో మూడు వందల పది రూపాయల వరకు అయితే palamaneru మార్కెట్లో ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to three hundred and ten rupees top price in Palamaner tomato market yard. Next ఇంకా kalakada టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు kalakada టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మూడు వందల నలభై రూపాయల వరకు అయితే kalakada మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to three hundred and forty rupees top price in Kalakada tomato market yard. Next ఇంకా anantapuram టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు anantapuram టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మూడు వందల రూపాయల వరకు అయితే anantapuram టమోటా మార్కెట్లో ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to three hundred rupees top price in Anantapuram tomato market yard. ఇంకా చివరిగా madanapalle టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు madanapalle టమోటా మార్కెట్లో ముప్పై కేజీల బాక్సు ప్రారంభ కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే madanapalle టమోటా మార్కెట్లో ఆరు వందల ముప్పై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది.
Hundred rupees to six hundred thirty rupees top price in Madanapalle tomato market yard. Okay friends, ఇవి ఈరోజు యాక్షన్ పూర్తి అయిపోయేసరికి ఈ ఏడు మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.